Hi friends, welcome to YVR mobiles. ఈరోజు మన YVR mobiles వచ్చిన స్టాక్ అయితే చూద్దాం. ఈరోజు వీడియోలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే మన ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి వీడియో. సో ఫస్ట్ వీడియో వచ్చేసి ఫస్ట్ మొబైల్ వీడియోలో వివో X100 అండి. వివో X100 మంచి కెమెరా, హైలైట్ ఉంటుంది మొబైల్. సో చూడండి, మొబైల్ అయితే చాలా నీట్గా ఉంది. ఇక్కడ చిన్న స్క్రాచ్ లేదు, డెంట్ లేదు. బ్లూ కలర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో ఈ మొబైల్ ప్రైస్ వచ్చేసి కేవలం 30,000 అండి. 12 GB RAM, 256 GB, Vivo X100. ఇక నెక్స్ట్ డీల్కి వస్తే మన వన్ ప్లస్ లో ఒక మోడల్ అయితే రావడం జరిగింది. OnePlus 12R warranty అయితే కంప్లీట్ అయింది. మొబైల్ చాలా నీట్గా ఉంది, చూడొచ్చు మీరు ఇక్కడ. ర్యామ్ విషయానికి వస్తే 16 GB RAM, 256 GB. ఈ మొబైల్ ప్రైస్ వచ్చేసి కేవలం 26,000 మాత్రమే. ఇక నెక్స్ట్ వచ్చేసి వన్ ప్లస్ లో ఇంకో మోడల్ OnePlus 11R అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, లైట్ గా అండి, రెడ్ షేడ్ అయితే ఉంది. కానీ డిస్ప్లేకి అయితే ఎటువంటి సమస్య అయితే ఉండదు. ఎల్ఈడి మొబైల్స్ మాక్సిమం ప్రతి మొబైల్ కి అయితే ఇవి ఓల్డ్ మోడల్ దాని ప్రతి దానికి వస్తున్నాయి రెడ్ షేడ్ అయితే. సో నో ఇష్యూ అండి. ఇంకో విషయము, చాలా మందికి అయితే ఇంతకుముందు వీడియోలు కూడా చెప్పాను, ఇంకోసారి చెప్తున్నాను. మన దగ్గర ఏదైనా మొబైల్ కొని ఏదైనా కంప్లైంట్ వస్తే జెన్యూన్ గా అంటే మనం ఇచ్చిన కండిషన్ లోనే ఉంటూ ఫిజికల్ డ్యామేజ్ లేకుండా, వాటర్ డ్యామేజ్ లేకుండా ఏదైనా కంప్లైంట్ వస్తే 100% మేమైతే రిటర్న్ తీసుకుంటాము. మీరు ఎంతైతే అమౌంట్ పే చేస్తారో అంత అమౌంట్ రిఫండ్ చేయడం అయినా చేస్తాము. లేదంటే మీరు ఏదైనా మాకు వేరే mobile exchange చేసుకుంటే కూడా ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే కండిషన్ అయితే నేను ఇచ్చేటప్పుడు ఎలా ఉన్నదో నాకు వచ్చినప్పుడు కూడా అలానే అదే కండిషన్ లో మొబైల్ అయితే ఉండాలి. ఇక OnePlus 11R ఇది 16 256 GB కేవలం 18,000 మాత్రమే. ఇక Vivo Y400 ఇది కొత్తగా లాంచ్ అయిన మోడల్, సూపర్ అమోలెడ్ డిస్ప్లేతో పాటు వస్తుంది. అలాగే మనకు వచ్చేసి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ అండి. ఇది వచ్చేసి ర్యామ్ విషయానికి వస్తే 8 256, జస్ట్ 40 days mobile కూడా కాదు, అంతకంటే తక్కువే వాడడం జరిగింది. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం 18,000 అయితే అవైలబుల్ ఉంది. ఇక iQOO Neo 10R ఇదైతే మొబైల్. సో iQOO Neo 10R లో అయితే రెండు మొబైల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకటి 12 GB RAM 256 GB, ఒకటేమో 8 256 GB. 12 256 వచ్చి 6 months user mobile. ఇది వచ్చేసి ప్రైస్ 22,500. ఇది 8 GB RAM 256 GB just 2 months పీసే, ఓన్లీ 23,000 మాత్రమే, 23,000 మాత్రమే. ఎందుకంటే డిఫరెన్స్ ఇది 6 months mobile, ఇది జస్ట్ 2 months user mobile. ఎవరికైనా కావాలి మంచి గేమింగ్ కి, అలాగే 6500 mAh battery, మంచి ఫాస్ట్ ఛార్జింగ్, అలాగే కెమెరా, మంచి గేమింగ్ మొబైల్స్ అండి ఇవైతే ఐక్యూలో. ఇక నెక్స్ట్ వచ్చేసి Realme 13 Pro Plus. RAM విషయానికి వస్తే 12 GB RAM 256 GB, warranty అయితే కంప్లీట్ ఉంది. మింట్ కండిషన్ ఉంది మొబైల్ అయితే, చాలా నీట్ గా ఉంది. ప్రైస్ విషయానికి వస్తే కేవలం 17,500, 17,500. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి iQOO Neo 10.
ఈ మొబైల్ కున్నంత డిమాండ్ ఈ మధ్య కాలంలో నేను ఏ మొబైల్ చూడలేదండి. ఈ మొబైల్ కావచ్చు, సామ్సంగ్ S24 ultra చాలా డిమాండ్ అయితే నడుస్తున్నాయి. ఇక నెక్స్ట్ ఇది వచ్చేసి iQOO Neo 10. RAM విషయానికి వస్తే 12 256 GB. ఇంకా మనకు 5.5 months used mobile. ఇంకా అప్రాక్సిమేట్ గా 7 months or 6.5 months warranty అయితే అవైలబుల్ ఉంది. బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. ఆన్లైన్ లో 38,000 ఉంది. మన YVR mobiles లో కేవలం 27,000 కి అయితే అవైలబుల్ ఉంది. 12 256, Snapdragon 8 Gen 4 processor ఇది. మంచి గేమింగ్, కెమెరా హైలైట్ ఉంటుంది మొబైల్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి iQOO Z10R. RAM విషయానికి వస్తే 8 256. ఇది వచ్చేసి 3 మంత్స్ యూజ్డ్ మొబైల్, కేవలం 18,000 అయితే వస్తుంది, 18,000 రూపాయలు మాత్రమే. ఇక ఇంకో విషయం ఏంటంటే మనకు ఈ మధ్య కాలంలో కొన్ని మనకు దీంట్లో మొబైల్స్ తయారయ్యే చిప్స్ ఉంటాయి కానీ అవి ప్రైస్ పెరగడం వల్ల సో ఇంపోర్ట్ అయ్యే ప్రతి మొబైల్ కూడా కొంచెం అయితే రేట్ అయితే పెరిగినాయండి. ఆన్లైన్ లో కూడా చూసుకోవచ్చు మీరు పాత రేట్లు, ఇప్పుడున్న రేట్లు. సో అదైతే గమనించండి. మొబైల్స్ అయితే చాలా మటుకు ప్రైస్ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సో దీని మనం చెప్పిన మొబైల్స్ ఏదైనా సరే మొబైల్ మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది. మీ మొబైల్ ఏదైనా సరే డిస్ప్లే మార్చకుండా ఒరిజినల్ బిల్లు బాక్స్ ఉండి మీకు ఏదైనా మన మొబైల్స్ ఏదైనా నచ్చితే మీరు ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే చెప్తున్నాను కదా, బిల్ బాక్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఒకవేళ మీరు తాడిపత్రి నుంచి చాలా లాంగ్ లో ఉంటున్నారు, మరి పార్సల్ పెట్టడం ఎలా అని బాధపడుతున్నారా? టెన్షన్ లేదండి. జస్ట్ మన వాట్సాప్ నంబర్ కి మీ మొబైల్ డీటెయిల్స్ పెట్టండి, ప్రైస్ చెప్తాను. ఒకవేళ నచ్చినట్లయితే అక్కడ నుంచి పార్సల్ పెట్టండి. మనం చూస్తుంటారు చాలా మంది మనకైతే చాలా లాంగ్ నుంచి పార్సల్ పెడుతుంటారు. అలాగే ఈ రోజు కూడా ఒక పార్సల్ అయితే రావడం జరిగింది వరంగల్ నుంచి. అది వచ్చేసి Realme GT 6. So అలాంటి మొబైల్స్ అయితే కస్టమర్లు చాలా నమ్మకంగా మన అడ్రస్ అయితే పార్సల్ పెడుతున్నారండి. వచ్చిన వెంటనే ఒక 15 to 20 minutes లో మొబైల్ చెక్ చేసుకోవడము, అన్ని యాక్సెసరీస్ చూసుకోవడము, బిల్ చూసుకోవడము, ఓకే అన్ని బాగున్నాయి అనుకున్నట్లయితే జస్ట్ ఫోన్ పే కొట్టేస్తున్నాము. సో అందరికీ అండి ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. అలాగే తాడిపత్రి చుట్టుపక్కల 30 కిలోమీటర్ల వాళ్ళకైతే ఈ మొబైల్ సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కావచ్చు, కొత్త మొబైల్స్ కావచ్చు, బజాజ్ ఫైనాన్స్ లో ఇస్తామండి. మంచి ప్రైస్ కి ఇస్తున్నాము. బజాజ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇక చాలా మంది మెసేజ్ చేస్తున్నారండి, డౌన్ పేమెంట్ ఎంత, అలాగే మనకు ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది, అవన్నీ మనం నోటి మాట ద్వారా చెప్పే కాదండి. మీరు వచ్చిన తర్వాత మీ సిబిల్ అలాగే మీ ఎల్టీవీ పర్సంటేజ్ దాన్ని బేస్ అయి ఉంటుంది ఏదైనా సరే డౌన్ పేమెంట్ అలాగే ఇంట్రెస్ట్ అనేది. సో చాలా మంది అయితే అడుగుతున్నారు, ఒకసారి ఈ విషయాన్ని గమనించండి. ఒకవేళ మీకు బజాజ్ లో కావాలనుకుంటే మీరు 100% షాప్ దగ్గర రావాలి. ఎగ్జిస్టింగ్ కస్టమర్ అయితే నెంబర్ పెట్టినా చెక్ చేస్తాను. ఒకవేళ కొత్త కస్టమర్ అయితే కంపల్సరీ షాప్ అయితే విజిట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన షాప్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి రాత్రి 9 వరకు మీకు ఏదైనా సరే మీ ఫోన్ డీటెయిల్స్, ఈ మనం పెట్టిన వీడియోలో ఏదైనా ఫోన్ నచ్చినా కూడా, లేదు మీ మొబైల్ ని సేల్ చేయాలన్నా కూడా కాంటాక్ట్స్ చేయాలంటే ఆ నంబర్ కు కాంటాక్ట్ చేయండి. ఆ టైంలో మాత్రమే కాంటాక్ట్ చేయండి, రీప్లై అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి మంచి ఆఫర్ల గురించి, ప్రైజెస్ గురించి, అలాగే మొబైల్స్ కు సంబంధించిన కొత్త కొత్త వీడియోస్ గురించి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ ని వీలందరికీ షేర్ చేయండి. అలాగే మన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో చేయండి. Okay friends, thank you.